అందరికీ వందనాలండి. మా జీవితంలో జరిగిన దేవుని కార్యాల గురించి, అమ్మ గురించి నేను చెప్పాలి. ఎందుకంటే చెప్పకపోతే నాకు ధైర్యం కూడా లేదు, కానీ చెప్పాలి, అమ్మ గురించి చెప్పాలని నేను ఇలా ముందుకు వచ్చాను. చిన్నప్పటి నుంచి మా తల్లిదండ్రులు చాలా భయభక్తులతో పెంచారు. చిన్నప్పటి నుంచే నాకు ఊహ తెలిసిన కాడ నుంచి మేము సేవలోనే బతికాము. ఫస్ట్ గోకవరంలో సేవ చేసాం 10 సంవత్సరాలు. తర్వాత అగత్యపాలెం పాలకొల్లు, తర్వాత పాలకొల్లు హౌసింగ్ బోర్డులో కూడా సేవ. అలాగే 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మేము సేవలోనే ఉన్నాము. మా అమ్మ మమ్మల్ని చాలా ప్రేమగా చూసింది. మార్నింగ్ చెల్లి కూడా చెప్పింది. ఇంకా ఎలా అంటే మమ్మల్ని ఒక మాట కూడా అనుకోకుండాను మమ్మల్ని మేము ఏమన్నా కనీసం మేము అమ్మ అదేంటమ్మా అలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అన్నా సరే కనీసం ఎదురు కూడా చెప్పుకోకుండాను మమ్మల్ని చాలా ప్రేమతోనే మమ్మల్ని పెంచింది. ప్రేమతోనే మమ్మల్ని, ఆ ప్రేమే మమ్మల్ని గెలుచుకుని ఇప్పుడు మాకు ఎంత బాధ అంటే నిమిషం నిమిషానికి నేను మా ఇంట్లోనే పని చేసుకున్నా సరే నిమిషం నిమిషం మా అమ్మ నాకు, మా అమ్మ జ్ఞాపకాలు నాకు వస్తున్నాయి. ఈ సంవత్సరం అంతాను మా అమ్మ ఇక్కడ ఇలా చేసింది, మా అమ్మ నాకు అలా చేసింది అని మా అమ్మ జ్ఞాపకాలతోనే ఉంటున్నాను. కానీ అన్నీ మింగుకుని అన్నీ నాకు వెనకాల మళ్ళీ నేను ఎలా అయిపోతే ఎలా ఉంటానని చెప్పి నా ఆరోగ్యం పాడైపోతుందని ధైర్యంగా దేవుడిచ్చిన ధైర్యంతో అలా ముందుకెళ్తున్నాను. నేను బాధపడితే మళ్ళీ మా నాన్నగారు బాధపడతారని ఎన్నో క్షణాలు పడుకున్నప్పుడు, నిజంగా బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు కూడా బాధపడిన క్షణాలు కూడా ఉన్నాయి. అంత బాధని దిగమింగుకొని నిజంగా బతుకుతూ వచ్చాము. ఎందుకంటే అమ్మ ప్రేమ అలాంటిది. మా అమ్మ నాకు బాగాలేనప్పుడైనా ఎప్పుడైనా సరే నన్ను ఇంత కూడా, నేను స్కూల్కి వెళ్ళి వస్తాను కదా, నాకు ఎంత పని కూడా చెప్పేది కాదు. అసలే నా పిల్లని కూడా మా అమ్మ పిల్లోళ్ళలాగా పెంచింది. నేను అన్నం తినిపించేదాన్ని కాదు, మా అమ్మే ఆ పిల్లోడికి అన్నం తినిపించి, అమ్మ ఎందుకు అంతసేపు ఆడు తినకపోయినా తినిపిస్తున్నావు అంటే ఆడికి మరి తినాలి కదా, ఇంట్లో పని చేసుకుని అన్నీ చేసుకుని ఆడికి తినిపించి ఆడికి అంతా చేసేది. అమ్మ ప్రేమ నేను వర్ణించాను. వజ్రం ఎలా అయితే మన విలువని చెప్తామో మా అమ్మ మాకంత వజ్రం కంటే డైమండ్ కంటే అంత విలువైనది. హాస్పిటల్లో వారం రోజులు నేనే ఇక్కడి నుంచి, నాన్నగారు కూడా లేరు.
మీటింగ్స్కి వెళ్ళారు. నేనే ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాగానే వెళ్ళింది, బాగానే, కానీ సడన్గా మిడ్ నైట్లో తీసుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు, సీరియస్ అవుతుందని చెప్పి. వారం రోజులు అప్పటి వరకు బాగానే ఉంది. సడన్గా హాస్పిటల్కి వెళ్ళేసరికి అన్నీ పెట్టేసి అన్నీ చేసి నా చేత సంతకం పెట్టించుకున్నారు. ఇదేంటి మామూలుగా తీసుకొచ్చి సంతకం పెట్టించుకున్నారని అప్పుడు మొదలెట్టాను ఏడుపు. నాకు అసలు ఏం అర్థం అవ్వలేదు. మా అమ్మ ఏంటి ఇలాగా ఇలా సంతకం అంటే ఎంత సీరియస్ అయితేనే కదా అలా చేస్తారని చెప్పి కూర్చుని ఏడుస్తూ ఉన్నాను. ఎవరో లేరు, మాయ వాళ్ళు వచ్చారు. ఇంకా ఒక్కదాన్ని ఆడపిల్ల, నేను ఒక్కదాన్నే ఉన్నాను. అలాగే ధైర్యంగా వారం రోజులు నిమిషం నిమిషం అసలు నిద్ర లేదు, ఏమీ లేదు. అలాగే దేవుని యందు ప్రేయర్ చేసుకుంటూ అలా ఉన్నాము. ఆ నిమిషంలో అమ్మ ఇలా ఇలా ఇంకా ఇంకా లేదండి అన్న తెలిసిన తర్వాత నాకు ఇంకా నేనైతే కాన్షియన్స్లో లేను అసలే. నా మైండ్ నేను అసలే ఈ లోకంలో అసలు ఎలా ఉన్నానంటే మైండ్ స్థిమితం లేని దానిలాగా అయిపోయాను అనమాట నేను. మా అమ్మ ఇలాగే ఏంటి అని నాకేమర్థం, కాళ్ళు చేతులు నాకు ఆడలేదు. ఆ క్షణాన్ని నేను మైండ్ అంతా నేను అసలు ఈ కాన్షియన్స్లో లేను. అప్పుడు మా నాన్నగారు నన్ను కూర్చోబెట్టి ధైర్యంగా ఉండని చెప్పి, బీపీ ఏమన్నా హైలో ఏమన్నా ఉందా ఏంటని చెప్పి ట్యాబ్లెట్ అది వేసిన తర్వాత కొద్దిసేపు నన్ను ధైర్యపరిచిన తర్వాత నేను స్థిమితపడ్డాను. అలా అప్పుడు అక్కడి నుంచి మేము ధైర్యంగా లేమని చెప్పి మా ఇద్దరిని, నాన్నగారు నన్ను కారు కట్టించుకుని మేమిద్దరం వచ్చేసాము. తర్వాత అమ్మ వెనకాల మాయ తీసుకొచ్చారు, చిన్న మాయ. అలా ఆ పరిస్థితిలో ఉన్నాము. కానీ నాకు ఒక్కటే, మా అమ్మకి ఇలా ఎందుకైంది, మా అమ్మ తర్వాత తిరుగుతుంటే మనుషులు ముసలాళ్ళు తిరుగుతుంటుంటే మా అమ్మ ఏం చేసింది, అందరూ ఉన్నారు, మా అమ్మ ఏమైంది, మా అమ్మ ఏం చేసిందని చాలా. మా అమ్మ అంత మంచిది, మా అమ్మ అసలు ఒకరిని ఒక మాట అందో, ఒకరిని ఏమందో, అసలు ఎంత మంచిది. అందరికీ ఇంటి దగ్గరికి వస్తే అందరు ముసలోళ్ళకి అంటే ఎవరేంటి అందరికీ భోజనం పెట్టి ఈ పెట్టి పంపిస్తారు. ఒకళ్ళని ఒక మాట చిన్న అసలు ప్రేమ దయ వాత్సల్యం, అసలు ఒకళ్ళని ఒక మాట చిన్నపిల్ల మనస్తత్వం అంటే మా అమ్మది మీ అందరికీ తెలుసు. అలాంటిది ఎందుకు ఇలా అయ్యిందని చెప్పి నాకు దేవుడి మీద నిజంగా చెప్తున్నాను, దేవుడి మీద కూడా నాకు చాలా కోపం అంటే అది బాధ. ప్రేయర్ కూడా ప్రేయర్లో ఉండేదాన్ని, ప్రేయర్ చేసుకున్నాను, పాటలు పాడేదాన్ని, కానీ మనస్ఫూర్తిగా చేయలేకపోయేదాన్ని. దేవుడు ఎందుకు మా జీవితంలో ఇలా చేశాడు, మా అమ్మని ఎందుకు మేము కోల్పోయామని దేవుడు ఉంటే నిజంగా ఇలా జరుగుతుందా? దేవుడు ఏదో ఒక రీతిగానా సరే ఆపుతాడు కదా, ఏదో ఒక రూపంలో ఆలోచించి ఆపుతాడు కదా, ఎందుకు ఇలా అయ్యిందని చెప్పి నాకు చాలా బాధ వచ్చింది. తర్వాత దేవుని వాక్యాలు అసలు ఏంటి, అసలు ఈ మరణం ఏంటి, ఈ వెనకాల ఏంటని మేము ఇంకా దేవుని వాక్యాలు వీడియోస్ మరణం గురించి, అసలు పునరుద్ధానం గురించి నేనేంటి నాన్నగారేంటి మొత్తం ఇదే సెర్చ్ చేస్తూ ఉండేవాళ్ళమాట. అసలు ఏమైంది, అసలు ఏంటి అసలు అన్నదే తెలుసుకున్నప్పుడు దేవుని సంఘం జనన మరణాలు ఆయన వశంలో ఉన్నాయని, దేవుడు మనం పుట్టించిన మన ప్రతిదీ ఆయన చిత్తం అని చెప్పి నేను తెలుసుకున్నాను. తర్వాత మంచి వాళ్ళు, ఇప్పుడు మా అమ్మ ఇలా చనిపోయిందని చెప్పి మా అమ్మ మంచిది కదా అని అనిపిస్తుంది. అందరూ ప్రజలకేమనిపిస్తుంది, నేను చనిపోయిందా అదొక ఇదిగా చూస్తారు. చనిపోవడం అంటే అదొక ఇది, అంటే మనం బతుకుతున్నాము, మనం మన నీతిమంతులు, మనం ఇంకా ఉన్నాము. అది కాదు, మనకి మనం ఇంకా సరి చేసుకోవాలని దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తున్నాడు. మనం ఇంకా దేవుణ్ణి ఎదగాలని మనకి అవకాశం ఇస్తున్నాడని నేను తెలుసుకున్నాను. అమ్మ అన్ని విషయాల్లో పరిశుద్ధంగాను భయభక్తులు కలిగి నివసించింది. అదే మనల్ని కూడా మన జీవితంలో దేవుని చిత్తం వచ్చేంత వరకు దేవుని రాజ్యంలో చేరాలని మనకి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. దేవుని పునరుద్ధానంలో మనం దేవుని యందు కుడిపార్శ్వన కూర్చోవాలని దేవుడు ఆశపడుతున్నాడని నేను తెలుసుకున్నాను. అలాగే ఈ మీటింగ్స్ కూడా మొన్న 14th ముందు కూడా చాలా వర్షంగా ఉంది. వర్షాలు కదా ఎలా జరుగుతాయి, అసలు మన చిన్న సంఘం బయట పడుతున్నాము, ఎవరన్నా రాకపోతే మళ్ళీ మనకు అది అవమానంగా ఉంటుందని నాకు చాలా ఫీలింగ్ వచ్చింది. కానీ దేవుడు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా ఈ 3 days meetings గొప్పగా జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే నాన్నగారు కూడా చాలా దేవునిలోనే ఎక్కువగా ఉంటారన్నమాట. ఎవరన్నా వస్తే, ఇంటికి ఎవరన్నా వస్తే, మనకి అమ్మ ఉన్నప్పుడు కూడా ఎవరన్నా వస్తే టీ పెట్టమని, అన్నం భోజనం పెట్టమ్మా అనేవారు. అదేంటి ఇంట్లో ఉందా లేదా, అమ్మకు ఉందా లేదా కూడా ఆలోచించుకు అలా అంటున్నారు అనుకునేదాన్ని. అమ్మ కూడా ఉందా లేదా, కానీ అంత మనసు మనట ఎదుటి వాళ్ళకి పెట్టాలి, ఎదుటి వాళ్ళకి చూడాలని చెప్పి అంత మనసు అన్నది నేను నా తల్లిదండ్రుల నుంచి నేను నేర్చుకున్నాను. చిన్నప్పటి నుంచి నేను మమ్మల్ని చాలా ఇదిగా పెంచారు. ఒకళ్ళు మేము లోకానుసీరంగా ఉండడం కానీ ఇవన్నీ మాకు తెలీదు. దేవునిలోనే మమ్మల్ని అలా పెంచారు.
నిజంగా ఇందుని బట్టి నాకు చాలా, నేను నిజంగా మా అమ్మతో నేను ఇలా సహవాసం, కానీ ఒకటే ఒకటి అనిపిస్తుంది, నేను చేసిన అమ్మ తప్పుడు నేను ఏమన్నా మాట్లాడుంటే, నేను ఏమన్నా తప్పుగా ఉంటే నా సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం అన్నా ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. కానీ మా అమ్మ రమ్మన్నప్పుడు దేవుడు ఇమ్మంటే ఇస్తాడా? ఇవ్వడు. అందుకే తల్లిదండ్రులు ఏంటి, తల్లినేంటి, మనం ఎప్పుడూ అమ్మ, నేను అనుకున్న ముందే అమ్మ వారం రోజులు హాస్పిటల్లో ఉండగానే నేను అనుకున్నాను, ఇంటికి తీసుకొచ్చేసి 2 నెలల్లో సెలవు కూడా పెట్టేశాను నేను. అమ్మని బాగా చూసుకోవాలి, బాగా చూసుకోవాలి, బాగోలేదు కదా అని 2 నెలలు ముందుగా సెలవు పెట్టేశాను. కానీ ఇలా అవుతుంది అనుకోలేదు. కానీ ఎప్పుడో బాగాలేనప్పుడు చూసుకుందాం, తల్లిని ఎప్పుడో బాగాలేనప్పుడు చూసుకుందాం అని అనుకుంటాం కాదు. మన దగ్గర మనం ఉన్నప్పుడే మన తల్లిని మనం కంటికి రెప్పలా చూసుకోవాలి, మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ తర్వాత మనకి అమ్మ లేనప్పుడు మనకి రావాలన్నది మనసు మనకి తొంచేస్తుంది అన్నమాట. మా అమ్మని నేను ఎందుకు చూసుకోలేకపోయాను, మా అమ్మ నేను ఎందుకు పట్టించుకోలేదని మన మనసు చాలా బాధపడుతుంది. అలా బాధపడినప్పుడు మనం ఏమి చేయలేము, అది మనకి అలా ఉండిపోతుంది అన్నమాట. అందుకే మన తల్లిదండ్రుల్ని మనం ప్రేమగా చూసుకోవాలి. దేవుడు తల్లిదండ్రులు ప్రేమించమని చెప్పాడు కదా, అలాగే మనందరం కూడా మన ఇంట్లో ఏంటంటే పేరెంట్స్ ఒక్కొక్కసారి మనం గసురుకుంటూ ఉంటాం, మనం తిడతా ఉంటాము. కానీ మన జన్మనిచ్చి మనల్ని పెంచి మనల్ని ఇంత కష్టపడి ఇలా చేసినందుకు మనం తల్లికి మనం ఎంతో రుణస్తులు అన్నమాట. అలాగే దేవుడు నా జీవితంలో కూడా ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. నేను అగత్పాలన నాకు ఎంటర్ అయిన తర్వాత డైట్ చేశాను. డైట్ చేసిన తర్వాత వెంటనే మాకు డిఎస్సి వేశాడు. డిఎస్సి వేసినప్పుడు 3 మంత్సే ఉంది మాకు డిఎస్సికి. అప్పుడు అనుకున్న టైం కూడా లేదు. కోచింగ్కి అందరూ వెళ్ళారు, నేను కూడా వెళ్ళాను. 2 నెలల్లో ఉంది కదా కోచింగ్, ఇప్పుడు వచ్చారేంటి, ఈ 2 నెలల్లో చదువుకునే టైం కదా అన్నారు. అయినా మేము అలాగే వెళ్ళాము. వచ్చేసిన తర్వాత ఎగ్జామ్ రాసి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత 3 మంత్స్ గ్యాప్ ఉంది ఎగ్జామ్కి రిజల్ట్కి 3 మంత్స్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో మేము అప్పుడే అగత్పాలన చేసాం, 10 సంవత్సరాలు చేసాము. అప్పుడు చాలా మాకు అక్కడ అంత ఫెసిలిటీస్ అంతా బాగుంటుంది. ఇంక ఇండివిజువల్గా వచ్చేయాలని చెప్పి పాలకొల్లు వచ్చాము. అప్పుడు ఏంటంటే కష్టతరమైన పరిస్థితి, కష్టం చూసాము, ఆనందం చూసాము, దేవుళ్ళ ఐశ్వర్యం చూసాము, అన్నీ చూసాము. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని నా ఉద్యోగం ద్వారా ఆదుకున్నాడు. ఏంటంటే అప్పుడు నేను 3 మంత్స్ ఉంది కదా, ఈ 3 మంత్స్ నాకు ఎలాగైనా సరే ఉద్యోగం రావాలని ప్రతి ఫ్రైడే, ప్రతి శుక్రవారం 3 మంత్స్ ప్రతి శుక్రవారం ఫాస్టింగ్ ఉండేదాన్ని, ఉపవాసం ఉండేదాన్ని. ఇప్పటి నుంచి నేను నా రిజల్ట్ వచ్చే అంతవరకు నేను ఉపవాసంతో కన్నీటితో ప్రార్థన చేయాలి. నిజంగానో పొద్దు నుంచి సాయంత్రం వరకు ప్రేయర్లోనే ఉండేవాళ్ళు.
ప్రేయర్లోనే ఉండేవాళ్ళని. అప్పుడు ఇంకా ఏమి చేసే అమ్మే మాకు ఇంక అన్నీ చేసేది. ప్రేయర్లో 3 ప్రార్థనలు చేసేవాళ్ళు. ఫ్యామిలీ పరంగా 3 ప్రార్థన, పొద్దుట, మధ్యాహ్నం తిన్న తర్వాత, సాయంత్రం తిన్న తర్వాత 3 ప్రార్థనలు చేసేవాళ్ళు. నేను ఇండివిజువల్గా మళ్ళీ ప్రేయర్ చేసుకునేదాన్ని. నిజంగా రిజల్ట్ వచ్చింది. అప్పుడు పాలకొల్లు మీటింగ్స్ జరుగుతున్నాయి. ఏ మీటింగ్స్ అంటే అవి ఆయన పాస్టర్ గారు పాల్ దినకరన్ గారు ప్రేయర్ జరుగుతున్నాయి. అది అయిపోయింది. దేవుడు అందులో కూడా నాతో మాట్లాడు, నువ్వు అద్భుతాలు చూస్తావు, ఆశ్చర్యం, నీకు ఒక అద్భుతం జరుగుతుందని దేవుడు నాతో మాట్లాడు. అద్భుతం జరుగుతుందా అని చెప్పి దేవుడు నాతో మాట్లాడాడు అని నాకు అనిపించిన తర్వాత ఆ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గరికి వచ్చాము. ఫోన్ నాది ఇంటి దగ్గరే ఉంది. ఇంటికి వచ్చి ఫోన్ పట్టుకుని చూసేసరికి నాకు మెసేజ్ వచ్చింది, జాబ్ సెలెక్ట్ అయ్యామని మెసేజ్ వచ్చింది. ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడే చేశాడని చెప్పి, అద్భుత కార్యం చేశాడని చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు అలా నా జీవితంలో 10 సంవత్సరాలు అవుతుంది.